హాయ్ అండి, నేను మీ Jaya. Welcome back to our channel. ఏంటి హాస్పిటల్ చూపిస్తుంది, హాస్పిటల్ ఫైల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ చాలా ఉపయోగపడుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే నాలాగే హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత సఫర్ అవ్వకుండా, ప్రికాషన్స్ తీసుకోకుండా ముందుగానే జాగ్రత్త పడతారు అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వస్తే, నాకు కొంచెం నీరసంగా కాళ్ళు మంటలుగా అనిపిస్తున్నాయి కొద్ది రోజుల నుంచి. ఏ పని చేయాలనిపించకుండా ఎక్కువ పడుకోవాలనిపిస్తుంది. అది కాక యూరిన్ ఇన్ఫెక్షన్ లాగా కూడా అనిపిస్తుంది. ఇంకా 2 మంత్స్ నుంచి అలా ఉంది, కానీ నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ కొంచెం ఎక్కువగా ఉండటం వలన ఇంకా వెళ్దామని చెప్పేసి మాకు దగ్గరలో మియాపూర్లో ఉన్న ప్రణమ్ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. మేడం ఉన్నారు. మేడం కన్సల్టేషన్ తీసుకొని, జయశ్రీ మేడం అని చెప్పేసి డాక్టర్ని కన్సల్టేషన్ తీసుకొని వెళ్ళాము. మేడం వచ్చేసి షుగర్ టెస్టు, థైరాయిడ్ టెస్టు, ఇంకా యూరిన్ టెస్ట్ ఇవన్నీ చేయించుకొని రమ్మన్నారు. సరే అని చెప్పేసి అవన్నీ టెస్టులు చేయించుకోవడానికి మార్నింగ్ వేరే చోటుకి వెళ్ళాము. ఇంకా వెళ్ళి షుగర్ వచ్చేసి ఫాస్టింగు అంటే తినకముందు, తిన్న తర్వాత, మళ్ళీ థైరాయిడ్ కూడా T1 T2 అది ఉంది కదా, అవన్నీ కంప్లీట్ బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోమన్నారు. అది కూడా చేయించుకున్నాను. ఇంకా ఇదిగోండి ఇవన్నీ రిపోర్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేడం దగ్గరికి తీసుకెళ్ళాము. అక్కడ తెలిసింది షాకింగ్ విషయం. అదేంటంటే ప్రీ డయాబెటిక్ వస్తుంది, మీరు ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారు, ఇంకా డయాబెటిక్ డాక్టర్ దగ్గరని కన్సల్ట్ అవ్వండి, డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉంటారు, రేపు వస్తారు, వెళ్ళి కలవండి అని చెప్పేసి చెప్పారు మేడము. సరే, ఇంకంతా బాగానే ఉంది, కొంచెం బ్లడ్ కూడా తక్కువ ఉంది అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చేసాం. తర్వాత రోజు డయాబెటిక్ డాక్టర్ ఉన్నారు కదా, ఆ సార్ అపాయింట్మెంట్ తీసుకొని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. ఇంకా సార్ చెప్పారు ఇవన్నీ రిపోర్ట్లు చూసి, ఇంకా ఇప్పుడు జాగ్రత్త తీసుకుంటే ఒక 3 మంత్స్ మీరు జాగ్రత్తగా ఉండి కరెక్ట్ ఫుడ్, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తే వెయిట్ తగ్గాలి, ముఖ్యంగా వెయిట్ తగ్గాలి. నేను 90 kgs ఉన్నాను, వెయిట్ తగ్గాలి. ఇంకా డైలీ ఎక్సర్సైజ్ ఉండాలి, ఫుడ్ కంట్రోల్ ఉండాలి, తినాల్సినవి తినకూడనివి అని చెప్పారు. చెప్పి ఇంకా ఇలా చేసి 3 మంత్స్ తర్వాత మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయిద్దాము, షుగర్ టెస్ట్, అది ఎలా వస్తుందో చూసి దాన్ని బట్టి అప్పుడు మీకు మెడిసిన్ ఇస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ మెడిసిన్ వద్దు, ఇలా చేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికి వచ్చాము. ఇదిగోండి ఈ ఫైల్లో వచ్చేసి చూడండి, హీమోగ్లోబిన్ వచ్చేసి 9.7 ఉంది. మామూలుగా అయితే 12 to 15 మధ్యలో ఉండాలంట. దీనివల్లనే నాకు నీరసం అనిపించడం, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇలా ఇంకా కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి. ఇంకా అది కూడా కొన్ని వీటి వలన కూడా వస్తాయంట, హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉండటం వలన కూడా. ఇంకా మిగిలినవన్నీ ఆర్బీసీ కౌంట్ మిగిలినవన్నీ ఓకే బాగానే ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఇది వచ్చేసి థైరాయిడ్ టెస్ట్ అనమాట. ఇదంతా కూడా బాగానే ఉంది, దీంట్లో కూడా ఏం ప్రాబ్లం, అన్నీ నార్మల్గానే ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఇదిగోండి ఇంకా షుగర్ టెస్ట్ తినకముందు 139 ఉంది. నార్మల్గా అయితే 70 నుండి 100 మధ్యలోనే ఉండాలంట, కానీ చూడండి 139 ఉంది తినకముందే. దీని తర్వాత వచ్చేసి ఇది తిన్న తర్వాత 197 ఉంది. 140 లోపలే ఉండాలంట, కానీ 197 ఉంది. ఇది వచ్చేసి ఇంకా ఇది వచ్చేసి యావరేజ్గా 3 మంత్స్లో ఉండేదంట. ఇది HbA1c ఏదో ఉంటుంది కదా, అది చెప్పారు. అది 6.9 ఉంది, కాకపోతే కొంచెం ఎక్కువే ఉంది అది. 7 దాటకూడదంట. ఓకే, ఇంకా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా ఇదనమాట. ఇంకా అందువల్లనే ఇంకా రేపటి నుంచి డైట్ మంచిగా ఫాలో అవ్వాలి, డైట్ ఎక్సర్సైజ్ అవన్నీ ఫాలో అవ్వాలి. కానీ మ్యాంగో సీజన్ కదా, మ్యాంగోస్ వచ్చాయి, ఇంట్లో చాలా మ్యాంగోస్ ఉన్నాయి, అవి కూడా తినకూడదన్నారు. ఒకవేళ తింటే ఈవినింగ్ ఓన్లీ ఫ్రూటే తీసుకోండి, అది కూడా 2 to 3 అంతవరకే తీసుకోండి అని చెప్పారు. ఇంకా అలా చేయాలన్నమాట. ఇప్పటి వరకు ఎలా అంటే అలా టైంకి తినకుండా వెయిట్ పెరుగుతున్నా పట్టించుకోలేదు. వెయిట్ వలన మనకేమీ ప్రాబ్లం అనిపించదు, కానీ చాలా రోగాలకి కారణం మాత్రం వెయిట్. అది మాత్రం పెరగకుండా చూసుకోవాలి. నాకైతే అర్థమైంది అదే అనమాట. ఇంకా వెయిట్ తగ్గటం గురించి ఆలోచించాలి. వెయిట్ పెరగడం చాలా ఈజీ, కానీ తగ్గటమే చాలా కష్టం. ఇక్కడ నుంచి డైట్ అవి చేయాలి, చూద్దాం.
ఇంకా ముందు ముందు ఇంకా నా డైట్ వీడియోస్ కూడా మీకు పెడతాను. నేను ఏం తింటున్నాను, షుగర్ తగ్గడానికి, షుగర్ కంట్రోల్లో ఉండడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాను ఏంటి అనేది కూడా మీకు ముందు ముందు వీడియోస్ పెడతాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరైనా షుగర్ వచ్చే వాళ్ళు కానీ లేదంటే ఎవరికైనా నా వీడియో ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.